గతంలో ఏయుకి వైన్స్ ఛాన్సలర్గా పని చేసిన ప్రసాద్ రెడ్డిపై విజిలెన్స్ విచారణ ఎంక్వైరీ వేయించాలని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అసెంబ్లీ వేదికగా డిమాండ్ చేశారు. నివాదల అధ్యక్షా అధ్యక్షా సంతోష్ అధ్యక్షా మంత్రి గారు ఇరెగ్యులారిటీస్ జరిగాదని ఆంధ్ర యూనివర్సిటీలో వారు ఒప్పుకోవడం జరిగింది. అయితే మేము కోరేది ఏంటంటే గత సెషన్లో కూడా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి అప్పుడున్నటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి ఈ పీవీజీడి ప్రొఫెసర్ పీవీజీడి ప్రసాద్ రెడ్డి పైన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆ రోజు కూడా మేమంతా మార్కి విన్నపించడం జరిగింది కానీ ఇంతవరకు కూడా వారి మీద ఎటువంటి ఎంక్వైరీ చేయకపోవడం మాకు చాలా బాధ కలిగిస్తుందండి ఇప్పటికైనా సరే ఇరెగ్యులారిటీసు అందులో అని చెప్పారు కనుక స్వరతగత థరో ఎంక్వైరీ వారు చేసినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా ఏవైతే నియామకాలు చేశారో ఫండ్స్ డైవర్ట్ చేశారో అలాగే వాళ్ళ ఇష్టానుసారం కొంతమంది కక్ష పూర్తిగా చేశారో అలాగే ఆ ఆంధ్ర యూనివర్సిటీని పొలిటికల్ ఆఫీస్ కింద మార్చారో దాని మీద తగు చర్యలు తీసుకుని విజిలెన్స్ ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష